Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కోకోనట్ బర్ఫీ అండి. చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా కేవలం 10 నుండి 15 నిమిషాల్లో అయిపోతుంది. ఎలా చేసేలా చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులోనే పైన చెక్కు తీసేసిన కొబ్బరి ముక్కలు అయితే ఒక కప్పు తీసుకున్నాను. ఆ కప్పు కొబ్బరి ముక్కల్ని కూడా మిక్సీలో వేసేసుకుని ఒక్కసారి బ్లెండ్ చేసుకుందాం. చూడండి, మనం మిక్సీ పట్టేస్తే ఇలా ఉంది. ఇందులోనే మనం ఒక ముప్పావు కప్పు కాచి చల్లార్చిన పాలనైతే వేసుకుందామండి. మొత్తం పాలు వేసేసుకుని అందులోని ఒక ముప్పావు కప్పు బెల్లం, లేకపోతే ఒక కప్పు మీ స్వీట్కి తగ్గట్టు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి. వేసుకుని మనం మరొకసారి మిక్సీ అయితే పట్టేద్దాం. మెత్తగా క్రీమీ కన్సిస్టెన్సీ రావాలండి. అలా మిక్సీ పట్టేసిన తర్వాత చూస్తే చూడండి, చక్కగా మెల్ట్ అయిపోయింది. మంచి క్రీమీ క్రీమీగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్లోని ఒక 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకుందామండి. వేసేసుకుని అందులోని ఒక కప్పు జల్లించుకున్న శనగపిండిని అయితే తీసుకుందాం. చూసారా, ఒక కప్పు శనగపిండిని అయితే తీసుకున్నాను. లో టు మీడియం ఫ్లేమ్ మీద మంటని అడ్జస్ట్ చేసుకుని ఒక 2 to 3 minutes fry చేసుకుందామండి. దీని నుంచి పచ్చివాసన పోయి కమ్మటి వాసన వస్తుంది. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేటప్పటికల్లా నేతినంతా కూడా మన శనగపిండి పీల్చేసుకుంది కదా. చూసారా, ఇంకొంచెం దగ్గర పడుతుంది, మనకి కొంచెం ముద్దగా అయితే కన్సిస్టెన్సీ అవుతుంది. ఇప్పుడు చూడండి, కొంచెం పొడి పొడిలాడుతూ ఉంది కదా. ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసేటప్పటికి కొంచెం బాగుంటుంది. ఈలోగానే మనం ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుందాము. వేసుకుని కంటిన్యూస్గా కలుపుకుందాం ఉన్నాం. కేవలం 10 నుంచి 15 నిమిషాల్లో ఈ రెసిపీ అయితే అయిపోతుందండి. ఇన్స్టెంట్ రెసిపీయే, 2 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉందాము. కలుపుతుంటే ఇందాకటికంటే ఇప్పుడు కొంచెం ముద్దగా తయారైంది కదా, చూసారా. మరొక 2 నిమిషాలు అలాగే కంటిన్యూస్గా కలుపుతూ ఉన్నాము. ఇలా కలపడం వల్ల అందులోంచి నెయ్యి అయితే బయటకు వచ్చేస్తూ ఉంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది, నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. చాలా సింపుల్ రెసిపీ. నా గోల్డెన్ డైమండ్స్కి నేను చెప్పాను కదా, ఎప్పుడు కూడా 10 to 15 మినిట్స్లో అయిపోయే రెసిపీస్ మాత్రమే చూపిస్తాను. ఎప్పుడైనా ఇంకా టేస్టీగా ఉండాలి, ఇంత టైం దీనికి మనం ఇన్వెస్ట్ చేసామంటే ఇంకా అద్భుతమైన టేస్ట్ రావాలి అన్నప్పుడు మాత్రం కొంచెం టైం టేక్ అని చెప్తూ ఉంటాను.
ఇలా ముద్దగా అయిపోయింది కదా. ఇప్పుడు అందులోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి, బెల్లం, పాలు అన్నీ వేసి మిక్సీ పట్టాం కదా, ఆ మిశ్రమాన్ని వేసేసుకుని కలుపుతూ ఉందామండి. ఎక్కడ ఉండంటూ లేకుండా కంప్లీట్గా కలిసిపోవాలి. అలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉందాం. ఎక్కువ టైం ఏం పట్టదని చెప్పాను కదా, కలుపుతూ ఉంటేనే ఆటోమేటిక్గా కలిసిపోతుంది. ఇలా ఒక 2 మినిట్స్ కలిపిన తర్వాత మన టేస్ట్ ఇంకా అద్భుతంగా ఉండాలి కాబట్టి అందులో ఒక అర స్పూను యాలకుల పొడి వేసి మళ్ళీ కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి. ఒక స్పూన్ నెయ్యి వేసి మళ్ళీ మనం కంటిన్యూస్గా కలుపుకుందాం. చూడండి, ఇందాకటికంట ఇప్పుడు కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది కదా, ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోతుంది. సో మనకి ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కూడా అలా కలుపుతూ ఉండాలి. ఇప్పటికే చూడండి, మనకి ప్యాన్ నుంచి మనం ఎటు తిప్పితే అటు ఈజీగా అయిపోతుంది కదా. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిందని మనకి ఎలా తెలుస్తుందంటే, చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని చిన్న ఉండ చేసుకుందామండి. ఉండ ఫామ్ అయిపోతే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని ముందుగానే మనం నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్డ్లోకి అయితే వేసేసుకుందాం. మీరు ఏ ప్లేట్లోకైనా కూడా వేసేసుకోవచ్చు. కాకపోతే నెయ్యి అప్లై చేయడం వల్ల ఈజీగా దాని నుంచి వచ్చేస్తుంది. మనం బర్ఫీ అనుకుంటున్నాం కదా, అందుకని చెప్పేసి నేను ఈ మౌల్డ్లో వేసుకోవడం జరిగిందండి. దీన్ని ఈవెన్గా మనం స్ప్రెడ్ చేసేసుకుందాము. చూడండి, ఇలా స్పాచులాతో కానీ లేకపోతే ఒక గ్లాస్కి అడుగున నెయ్యి రాసేసి దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నామంటే మనకి బర్ఫీ అన్నది భలే వస్తుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. చూడండి, నేను స్పాచులాతో దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఇది చల్లారాలి కాబట్టి ఇలా అడ్జస్ట్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయండి. ఇది కంప్లీట్గా కూల్ డౌన్ అయిన తర్వాత చూస్తే చూడండి, మన చేతికి ఎక్కడా అంటుకోవట్లేదు. అంటే మన బర్ఫీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక చాక్ తీసుకుని ఎడ్జెస్ని కట్ చేసేసుకుందాం. ఇలా ఎడ్జెస్ కట్ చేసుకోవడం వల్ల మనం డీమోల్డ్ చేసుకున్నప్పుడు బర్ఫీ అయితే ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, ఇలా కట్ చేసేసానా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని దీన్ని డీమోల్డ్ చేసుకుందాం. పైన ఒక్కసారి ట్యాప్ చేయండి, ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూసారా, సింపుల్గా టేస్టీగా మన కోకోనట్ బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనకి నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత సర్వ్ చేస్తే ఎంత టేస్టీగా సింపుల్గా అయిపోతుందండి. నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుంది బర్ఫీ అయితే. మైసూర్ పాక్ చేయడం కష్టం అనుకునే వాళ్ళు ఇది ట్రై చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా హెల్తీగా అయితే మన కోకోనట్ బర్ఫీ రెడీ అయిపోయింది. చూసారా, భలే ఉంది. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. సూపర్గా ఉందండి. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే.